హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మిని. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వీడియోతో వచ్చేసానండి. ఏంటంటే చూపిస్తానండి. ఇది తెలుసు కదండి, సాంబ్రాణి కోపు. మనం ఇంట్లో బయట కొనుక్కొచ్చుకొని వెలిగించుకుంటాం కదండి. ఇప్పుడు పల్లెటూర్లు అంటే నిప్పులు బొగ్గులా ఉంటాయి కాబట్టి మనం సాంబ్రాణి తెచ్చుకొని డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. కానీ టౌన్లో అలా పాసిబుల్ ఉండదు కదండి. సో అందుకని చెప్పేసి ఇంట్లో సువాసన కోసం, పాజిటివ్ ఎనర్జీ కోసం మనం ఖచ్చితంగా ఈ సాంబ్రాణి కోపుల్ని యూజ్ చేస్తాం కదా. సో నేను ఈ సాంబ్రాణి కోపుల్ని ఇంట్లో ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చు, సింపుల్ ఇంగ్రీడియంట్స్, అలాగే మంచిగా మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చేటట్టుగా ఏది ఏమేమి వేసి మనం చేసుకోవచ్చు అని నేను చెప్తానండి. ఇప్పుడు సాంబ్రాణి కోపులు కొనాలన్నా ఎట్లేదన్నా 100 రూపీస్ లేదే రావండి. దాంట్లో మహా అంటే ఒక 12-10 ఉంటాయి. సో ఇప్పుడు మనం అదే మన ఇంట్లో మనం తయారు చేసుకోవచ్చు ఈజీగా అండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా లేకుండా సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో నేను మీకు చూపిపోతున్నాను. సరే, ఇంకా మనం ఇంకా మన వీడియోలోకి స్టార్ట్ అయిపోదాం. ఫస్ట్ పువ్వులండి, కనిపిస్తున్నాయి కదా. ఇవి మనం ఇంట్లో దేవుడికి పెట్టుకుంటాం కదా, ఇవి అలాగే పారేయకుండా మనం ఎంచక్కా ఎత్తి పెట్టుకొని వీటిని ఎండబెట్టుకుంటే ఇట్లా ఎండిపోతాయండి. బాగా ఎండబెట్టుకోవాలి. చూడండి, ఇట్లా నా దగ్గర రోసు, అలాగే ఇది సంథింగ్ బంతి పూలు కాదు, ఇది సంథింగ్ పువ్వు అండి. ఈ రెండు పువ్వులు ఉన్నాయి. ఈ రెండు పువ్వులు నీట్గా మనం కట్ చేసి నేను యూజ్ చేసుకుంటున్నాను. సో నెక్స్ట్ వచ్చి ఇదిగోండి సాంబ్రాణి. సాంబ్రాణి ప్రతి ఒక్కరికి తెలిసిందండి. బయట మనకి ఆ ప్రొవిజన్ షాప్లో అలా పోయి అడిగితే వాళ్ళు ఖచ్చితంగా ఇస్తారండి. సాంబ్రాణి అంటే ఇస్తారు. నేను ఈగల్ సాంబ్రాణి యూజ్ చేస్తున్నాను. ఇది ఎంతంటే ఒక బాక్స్ 50 రూపీస్ అండి, 50 రూపాయలు. అంటే మనం తీసుకునే క్వాంటిటీ బట్టండి. ఇవి కొన్ని కాబట్టి నాకు ఒక్కటి సరిపోతుంది. అలాగే ఏంటంటే కర్పూరం, మనం ఇంట్లో యూజ్ చేస్తాం కదండి కర్పూరం. అలాగే నెక్స్ట్ ఏంటంటే రోజ్ వాటర్. రోజ్ వాటర్ చాలా మధురమైన వాసన వస్తుందండి. రోజ్ వాటర్ స్మాల్ డబ్బా. అలాగే ఇంకొకటి ఏంటంటే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, ఆవు పేడ. ఆవు పేడ ఖచ్చితంగా యూజ్ చేయండి, చాలా మంచిది. పాజిటివ్ ఎనర్జీ వస్తుంది ఇంట్లో. ఖచ్చితంగా యూజ్ చేయండి. మీ దగ్గరలో ఉంటే యూజ్ చేయండి, లేదంటే లేదు. నాకు అసలు ఇది దొరకలేదండి. నేను బెంగళూరులో కదా ఉండేది. సో నేను ఏం చేస్తానంటే పల్లెటూర్లు ఉంటాయి కదా, అటువైపు పోయి కొంచెం అట్లా బాగా తిరిగాను అనమాట. సో అక్కడ నాకు కనిపించాయి, అడిగి అడిగి పోయి తీసుకొచ్చాను అనమాట ఒక రొంత పేడ.
సో ఇంకా మనం వీడియోలోకి స్టార్ట్ అయిపోదామండి. ఇప్పుడు ఏం చేసుకోవాలంటే ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఈ ఫ్లవర్స్ అన్నీ మనము మిక్సీకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అది వేసుకునేటప్పుడే వీటిల్లోనే మనం ఇది ఉంటుంది కదండి, దీన్ని కూడా మెత్తగా దంచుకొని ఇది కూడా మిక్సీకి వేసేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే సాంబ్రాణి, కర్పూరాన్ని కూడా మెత్తగా మిక్సీకి వేసేసుకోవడమే. అలాగే సాంబ్రాణి కూడా మిక్సీకి వేసేసుకుందామండి. సో వెయిట్ చేయండి, నేను వేసుకొచ్చేస్తాను త్వరగా వెళ్ళి. సో ఇది దంచి వేసుకోవాలి, మనం అట్లాగే వేస్తే మిక్సీ పోతుంది. సో మనం నీట్గా దంచి వేసుకోవాలండి. ఇది మధురమైన వాసన, చాలా బాగుంటుందండి ఈ స్మెల్. ఇది దంచి వేసుకుందాము. అలాగే ఇవి కూడా మనం ఆ డైరెక్ట్గా మిక్సీలో వేసేస్తే మిక్సీ అయిపోతుంది. సో ఇంకా రోజ్ వాటర్ అవి మళ్ళీ యూజ్ చేద్దాం. ఫస్ట్ దీన్ని పౌడర్ చేసుకొని వద్దామండి. ఈ పువ్వుల్ని పౌడర్ చేసుకుందాం ఫస్ట్ మెత్తగా. 5 మినిట్స్ ఉండండి, త్వరగా వచ్చేస్తా. ఎస్ అండి, దీంట్లో నేను అన్నీ మిక్సీకి వేసుకొని వచ్చేసానండి. దీంట్లోనే సాంబ్రాణి అలాగే కర్పూరం రెండు మిక్సీకి వేసేసానండి. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇది జవాదు అండి. కనిపిస్తుందా? మనం పూజ స్టోర్లోకి వెళ్ళి జవాదు అని అడిగితే ఈ పౌడర్ ఇస్తారండి. ఇది కాస్ట్ అంటే నాకు గుర్తు లేదండి. ఇది I think నా దగ్గర చాలా రోజుల నుంచి ఉంది. మేబీ ఇది ఒక 30 రూపీస్ అట్లా ఉండొచ్చు అనుకుంటున్నాను. ఇట్లా పౌడర్ ఉంటుందండి. ఇది చాలా వాటిలో పర్ఫ్యూమ్స్లో చాలా ఎక్కువ యూజ్ చేస్తారండి జవాదు అనే పౌడరు. సూపర్ స్మెల్ వస్తుందండి. జస్ట్ ఇదిగోండి, ఇంత పౌడర్ తీసుకుంటున్నాను. చాలా కాస్ట్ అండి జవాదు అనేది, చాలా కాస్ట్ అంటే 30-40 రూపీస్. కానీ దీంట్లో అన్నీ వేసేసి కలిపేశాను. అంటే సాంబ్రాణి, జవాదు, అలాగే మనం కర్పూరం మూడు వేసేసి మెత్తగా మిక్సీకి వేసేసానండి ఫ్లవర్స్ అన్నిటినీ. ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు అన్నీ వేసాం కాబట్టి అన్నీ మిక్స్ చేసుకుందాం. అసలు ఎంత మంచి వాసన వస్తుందంటే స్మెల్. వీటికి అన్నిటికంటే మనం సాంబ్రాణి, కర్పూరం అవన్నీ వేసాము, కానీ జవాదు స్మెల్ ఎక్కువ హైలైట్ వాసన వస్తుంది. ఇట్లా కలిపెడుతూ ఉంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క స్మెల్ వస్తుంది. అంత బాగుందండి స్మెల్లే, చాలా బాగుంది.
దీంట్లో ఆవు పేడ వేసుకోవాలండి. నాకు ఆవు పేడ ఎక్కడ దొరకలేదు, మీకు చెప్పాను కదా. ఇక్కడ మా అపార్ట్మెంట్లో పాలు పోస్తుంటే వాళ్ళు అన్న వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పారు. సో నేను అక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకున్నానండి. ఇంకా నీట్గా ఆవు పేడని దీంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. నేను బాగా మిక్స్ చేసుకున్నాను అనమాట. మిక్స్ చేసుకుంటూ మనం రోజ్ వాటర్ తీసుకొచ్చాం కదా, ఆ రోజ్ వాటర్ వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే ఆ ఫ్లేవర్స్ అంతా బాగా అంతా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ రోజ్ వాటర్ లేని వాళ్ళు వాటర్తో అయినా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత పోతే ఇంకా నేను సరిపోలేదు నాకు రోజ్ వాటర్ కూడా, కొంచెం వాటర్ వేసాను. సో అది నేను నీట్గా ఇంకా నీట్గా కలిపేసుకొని ఏం చక్క ఇంకా మనం చేసుకుంటాం కదా ధూపాలు, మనం చేత్తోనే చేసుకుంటున్నాం కాబట్టి గట్టిగా ఆ విధంగా ప్రెస్ చేసుకుంటూ పైకి, అంటే ఎలా అంటే పైకి పైదాకా మెత్తగా ఏమంటారు స్ట్రైట్గా కోన్ అంటారు కదా, కోన్ టైప్లో చేసేసుకున్నానండి. అలా నేను టైం సరిపోక కొన్ని అయితే పెద్ద పెద్దవి చేసేసానండి. సో నీట్గా అన్నీ చేసేసుకొని ఇంకా చూడండి ఇలా చేసుకోవాలి, అలానే చేసుకోవాలండి. ఇంకా నీట్గా అలా పైకి ప్రెస్ చేసుకుంటూ చేసేసుకోవాలి. నాకు అవి చిన్న చిన్నవి చేసుకుంటే ఎక్కువ వచ్చేది. సో నేను పెద్ద పెద్దవి చేసుకున్నాను కాబట్టి నాకు కొన్నే వచ్చాయండి. ఇంకా నేను చేస్తూ ఉన్నాను. ఇంకా వాటర్ అది కూడా అయిపోయింది రోజ్ వాటర్. సో లైట్గా కొంచెం వాటర్ కలుపుకున్నాను మధ్యలో. తర్వాత మా పిల్లలు కూడా వచ్చి మమ్మీ నేను చేస్తాను మమ్మీ, మమ్మీ నేను చేస్తాను మమ్మీ అని కొంచెంసేపు వచ్చి వాళ్ళు కూడా కొంచెం హెల్ప్ చేశారు నాకు. సో పిల్లలని కూడా అలా యాక్టివిటీ చేస్తున్నప్పుడు అదిగోండి నేను వాటర్ పోసుకుంటూ ఉన్నాను. జస్ట్ కొంచెమే పోసుకున్నానండి. నాకు అంటే ఆల్రెడీ పేడలో తడి ఉంటుంది కాబట్టి దాంతో సరిపోతుంది. ఆ రోజ్ వాటర్ వేసుకున్న తర్వాత లైట్గా వేసుకున్నాను, వాటర్ ఎక్కువ వేసుకోలేదు. అది నేను క్లిప్పు మేబీ ఎగిరిపోయినట్టుంది. ఇంకా మా పిల్లలు కూడా వచ్చి వాళ్ళు కూడా కొన్ని చేశారండి. సో ఇంకా నీట్గా అన్నీ చేసేసుకున్నాం. నేనైతే కొన్ని పెద్ద పెద్దగా చేసేసాను, ఆల్మోస్ట్ చాలా టైం అయిపోతూ ఉండిందని చిన్నవి చేసుకోలేదన్నమాట, పెద్ద పెద్దగానే చేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ ఏం చేశానంటే ఇంకా అన్నీ ఆల్మోస్ట్ ఒక 30-40 దాకా వచ్చేసాయి. అన్నీ చేసేసుకున్న తర్వాత ఏం చక్కగా ఈజీగా మనం ఇంట్లో చేసుకోవచ్చండి. మనం బయట కొనుక్కొచ్చుకునే దానికన్నా ఇంట్లో చేసుకుంటే చాలా బెటర్. ఇంకా నేను మళ్ళీ గిన్నె అది ఉంటుంది కదా, అది నీట్గా కడిగేసి ఇంకా ఎండలో పెట్టేసుకుందామని అన్నీ నీట్గా ప్రెస్ చేసుకుంటూ మళ్ళీ దాంట్లో అన్నీ పెట్టేశానండి. పెట్టేసి ఎంచక్క మళ్ళీ తీసుకొచ్చేసాను. ఎండలో పెడదామని ఎండలో వచ్చానండి. నీట్గా తీసుకొచ్చి ఎండలోకి వచ్చాను. చూస్తే వర్షం పడుతుంది. ఇంకెందుకు లేనిది నేనే అనుకున్న మనసులో ఏమంటూ చేశాను రా వర్షం వస్తుందని. నాకు అవి ఎండడానికి 3 డేస్ పట్టిందండి. సో ఒక్కరోజు అయితే ఎండిపోతుంది మన ఎండకి. అవి ఇంకా మనం ఎట్లా వేసినా ఇరిగిపోలేదండి, ఇంక ఎండిపోయినట్టే. ఇంకా తీసుకొచ్చి వెలిగించాను. పొగ చాలా బాగా వస్తుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇంకా నేను ఇవన్నీ తీసుకెళ్ళి స్టోర్ చేసేసుకుని ఒక డబ్బాలో వేసుకొని క్లోజ్ చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎంచక్క మంటేసుకొని పొగ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది చాలా పాజిటివ్ ఎనర్జీ కూడా అండి, ఎందుకంటే ఆవు పేడ అవన్నీ ఉన్నాయి కదా, మంచి స్మెల్ వస్తుంది. Thank you for watching అండి. ట్రై చేయండి ఖచ్చితంగా. బాయ్.